గుంటూరు రంగనే శంకర్ విలాస్ మీకు గుర్తుంటుంది ఉందా మీకు గుర్తుందా శంకర్ విలాస్ సెంటర్ అని ఒకటి అక్కడ శంకర్ విలాస్ హోటల్ ఉండేది ఎప్పుడో వాళ్ళ పూర్వీకులు పెట్టారు రంగనాయకమ్మ అని ఆ హోటల్ ఆవిడ రన్ చేస్తుంది ఆవిడ చేసిన పని ఏంటి ఒక సామాజిక హితం కోసం ఎప్పుడైతే మీకు విశాఖపట్నంలో ఒక యాక్సిడెంట్ జరిగింది ఎల్జీ పాలిబర్స్ లో ఆ సంఘటన పట్ల ఆవిడ బాధపడింది సమాజం ఏంటి మార్గమైపోతుంది మన చనిపోయారని దానిపైన ఆవిడ చేసిన పెద్ద నేరం ఏంటంటే ఒక ట్వీట్ పెట్టింది ట్వీట్ లో ఒక మెసేజ్ పెట్టింది దాన్ని ఖండిస్తూ కన్సర్న్ చూపించింది అది మహాన్ నేరం ఆ ఆ మహిళకి శాపంగా మారిపోయింది ఆవిడ్ని అక్కడి నుంచి వేధించారు నువ్వు పెడతావా అని చెప్పి వేధించి కడానా ఆవిడ పైన ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వకుండా అరెస్ట్ చేయబోతే కోర్టుకు పోయి బెయిల్ తెచ్చుకునింది అక్కడి నుంచి మళ్లీ వేధించారు ఆవిడని ఆ హోటల్లో ఏ విధంగా ముయించాలని ప్రయత్నం చేసి తద్వారా మీరు చూస్తే ఎవరైతే ఆవిడ మీద వ్యతిరేకంగా ఉంటారో వాళ్ళందరినీ పురుకొల్పి లేని అప్పులు కూడా ఉన్నట్లు సృష్టించి వాళ్ళందరిని ఇంటికి పంపించి బెదిరించి కడానా హోటల్ ముయించేసారు హోటల్ ముయించేసిన తర్వాత ఆవిడ ఇంకేదో ఒక వ్యాపారం చేసుకోవాలని ఇంకొక చిన్న వ్యాపారం చేసుకోవడానికి ఇంకొకటి ఎస్టాబ్లిష్మెంట్ స్టార్ట్ చేసింది అది స్టార్ట్ చేస్తే అక్కడ అది అడ్డం పడ్డారు పర్మిషన్ ఇవ్వకుండా అడ్డం పడ్డారు ఇంకా బతకలేక ఈ ఊరు వదిలిపెట్టి హైదరాబాద్కి వెళ్ళింది కానీ ఇమాజిన్ దిస్ ఒక్కసారి మీరు ఆలోచిస్తే ఎంత బాధేస్తుందంటే ఈ రాష్ట్రంలో ఒక సాధారణమైన వ్యక్తులు బతికే పరిస్థితిలో ఉన్నారా అని అడుగుతున్నా ఈ రోజే నేను చూసినప్పుడు రంగనాయకమ్మ గారి యొక్క అరెస్ట్ పార్టీ కూడా కండెమ్ చేశాం ఈ రోజు ఆంధ్రజ్యోతిలో నవ్య అనే దీని కింద ఆర్టికల్ రాసి ఈ స్టోరీ అంతా రాస్తే మనసుండే ప్రతి ఒక్కరు కూడా బాధపడాలి ఇలాంటి సెమీ క్రిస్మస్ లో మనం మెసేజ్ చదువుకోవడం కాదు సమాజం ఏమైపోతుందో దాన్ని కరెక్ట్ చేయడానికి ప్రతి ఒక్క రెవరెండ్ గాని ఫాదర్ గాని పాస్టర్ గాని ప్రతి ఒక్కరు కూడా అన్ని మతాల వాళ్ళు కూడా ఆలోచించాల్సిన సమయం అని చెప్పిన బాధ